ఎంతో పవిత్రంగా భావించి కోట్లాది మంది శ్రీవారి భక్తులు సమర్పిస్తున్నటువంటి కానుకలు శ్రీవారి హుండీలో తిరుమలలో వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో పరకామణిలో జరిగినటువంటి డాలర్ల కుంభకోణం పరాకాష్ఠకు చేరింది. ఈరోజు ఈరోజు డాలర్ల పరకామణిలో జరిగినటువంటి దొంగతనం ఈరోజు పరాకాష్ఠకు చేరుకుంది. అత్యున్నత న్యాయస్థానం దీని మీద ఈరోజు చెప్పడం జరిగింది. వెంటనే రికార్డులు సీజ్ చేసి కోర్టుకి సమర్పించమని చెప్పి న్యాయమూర్తి గారు చెప్పడం జరిగింది. ఇది కోట్లాది మంది శ్రీవారి భక్తులు ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి విషయం. దీని మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక అధికారి గారు ఇక్కడికి రావడం జరిగింది. వారిని కలిసి నా దగ్గర ఉన్నటువంటి కొంత ఇన్ఫర్మేషన్ని, ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి సంఘటనలో జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ని వారికి ఇవ్వడం జరిగింది. నాకైతే గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. ఆ రోజు పరకామణిలో ఎవరెవరు వాటాలు పంచుకున్నారో, ఆ రోజు పరకామణిలో దొంగతనం చేసినటువంటి రవికుమార్ని ఎవరు కాపాడారో, రవికుమార్ దగ్గర నుంచి ఎవరెవరు ఆస్తులు పంచుకున్నారో, ఆ పంచుకున్న దాంట్లో అప్పటి నుండి కొందరు అధికారుల్ని ఉద్దేశపూర్వకంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాలు ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో ఇంత భారీ ఎత్తున పరకామణిలో దొంగతనం జరిగితే ఆ విజువల్స్ ఎందుకు లేవు? కమాండ్ కంట్రోల్లో కానీ పరకామణిలో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజెస్ ఎందుకు అరేంజ్ చేశారు? ఎవరు అరేంజ్ చేశారు? ఎవరు అరేంజ్ చేయమన్నారు? ఎందుకోసం అరేంజ్ చేశారు? ఎవరిని కాపాడడానికి అరేంజ్ చేశారు? ఇది శ్రీవారి భక్తుల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. మేము దీన్ని గత కొన్ని నెలలుగా ఈ అంశాన్ని లేవనెత్తి మేము దీన్ని ప్రశ్నిస్తున్నాం.
ఎక్కడ మాట్లాడుతున్నాను సుభాను తీసుకోవట్లేదు డైరెక్ట్.
ఖచ్చితంగా అయితే ఈరోజు శ్రీవారి భక్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రాబో రోజుల్లో పరకామణిలో చేసినటువంటి దొంగలు ఎవరూ తప్పించుకునే అవకాశం లేదు. పాతాళంలో ఉన్న పాతాళంలో ఉన్నా సరే వారందరినీ పట్టుకొని వచ్చి చట్టం ముందు నిలబెట్టగట్ట సామర్థ్యత ఈ ఎన్డీఏ కూటమికుంది.
సుభాన్ ఏదైతే పరకామణిలో చోరీ కేసులో జరిగిన సందర్భంగా ఈరోజు సిఐడి గ్రూప్లో ప్రదర్శించే పరిస్థితి కనిపిస్తుంది.
గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పరకామణిలో చేసినటువంటి దొంగత దొంగ దొంగల్ని కాపాడే ప్రయత్నం చేసింది.
ఐజీ రవిశంకర్ అయ్యారు ఇప్పటికే కూడా తిరుమల చేరుకోవడం జరిగింది. తిరుపతి ఎస్పీతో పాటు కూడా వారిద్దరూ కూడా సమావేశమై పోలీసు అధికారులు కూడా మున్ముందు ఎలా చేయాలనే అంశంపైన కూడా పరిశీలన ఈరోజు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
కాపాడేదే కాకుండా దొంగల నుంచి కొందరు దొంగలు ఆ ఆస్తుల్ని పంచుకున్నారని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి. కాబట్టి మొత్తం రాబో రోజుల్లో పూర్తి కర్త కర్మ క్రియ దీని వెనకాల నుండి నడిపించిన వ్యక్తులు, శక్తులు, వాటాదారులు, పంపకదారులు ఎక్కడ పంచుకున్నారు, ఎప్పుడు పంచుకున్నారు, పూర్తి వివరాలు రాబో రోజుల్లో భక్తుల ముందుకు రాబోతుంది.
మనకు పోలీస్ గెస్ట్ హౌస్లో ఇటు రవిశంకర్ అయ్యారుతో పాటు కూడా తిరుపతి సుబ్బరాయుడు కూడా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కొద్దిసేపట్లో తిరుమల One town police
టీటీడీ అతను తీసిన అతను టీటీడీ అతను
ఇచ్చిన అందుకే రికార్డు కూడా పెట్టినారు.
టీటీడీ
ఇందాక పోలీస్ గెస్ట్ పోలీస్ కాంప్లెక్స్ దొంగలు.
ఇంత ఇంత టాలెంటెడ్గా ఉన్నారు ఏం స్వామి మీరు?
మనకు అక్కడ పర్మిషన్ లేదు.
కొంచెం దూరంగా ఉంది. అందరు.